హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు చాలా సింపుల్గా చాలా టేస్టీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకునే క్యారెట్ నిల్వ పచ్చడి చేసి చూపించబోతున్నాను. మన ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ జరిగినప్పుడు చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఈ క్యారెట్ నిల్వ పచ్చడిని అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఈ క్యారెట్ నిల్వ పచ్చడి పుల్ల పుల్లగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. క్యారెట్ నిల్వ పచ్చడి తయారు చేసుకోవడానికి రెండు మీడియం సైజులో ఉండే క్యారెట్లు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగిన తర్వాత పీలర్తో పైన తొక్క చెక్కు తీసుకుని సన్నగా తురుముకుని పెట్టుకోవాలి. ఇలా సన్నగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుమును ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. క్యారెట్ తురుమును బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల దాకా కారం వేసుకోవాలి. అలాగే అర స్పూన్ దాకా మెంతులు జీలకర్ర వేగించిన పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా ఆవు పిండి వేసుకోవాలి. అలాగే మూడు నిమ్మకాయలు తీసుకుని హాఫ్గా కట్ చేసుకుని గింజలు లేకుండా రసం పోసుకోవాలి. నిమ్మరసం పోసుకున్న తర్వాత అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా క్యారెట్ తురుములో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పావు గంట పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పావు గంట తర్వాత ఈ పచ్చడికి తాలింపు యాడ్ చేసుకుందాం. స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో చిన్న కప్పు దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ దాకా చాయమినపప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. తాలింపు చక్కగా ఇలా వేగుతున్నప్పుడు ఇందులో కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకోవటం వల్ల ఈ క్యారెట్ నిల్వ పచ్చడి ఇంగువ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇంగువ వేసుకుని ఒక నిమిషం పాటు వేగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న క్యారెట్ పచ్చడిలో ఈ తాలింపును వేసుకుని అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా పచ్చడిలో బాగా కలిసేటట్టు కలుపుకున్నట్టయితే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉండే క్యారెట్ నిల్వ పచ్చడి రెడీ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అప్పటికప్పుడు చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఈ క్యారెట్ నిల్వ పచ్చడిని ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకుని నిల్వ పచ్చడి పుల్ల పుల్లగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలోకి అలాగే టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ఈ క్యారెట్ నిల్వ పచ్చడిని ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.